తెలంగాణలో ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి యొక్క స్థానం మార్చే అవకాశాలు ఉన్నాయి, సీఎం మార్పు ఉంటుంది అనే విధంగా తెలంగాణలో రాజకీయాలు నడుస్తున్నాయి. దీనికి ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి తాడికొండ రాజయ్య అయితే ఊతమిస్తూ మాట్లాడుతున్నాడు. విదేశీ పర్యటన తర్వాత రేవంత్ రెడ్డి ఇప్పుడు దావోస్ వెళ్ళాడు కదా, ఆయన బృందం ఆ దావోస్ నుండి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మార్పు అయితే ఉంటుంది. ఆ మార్పు ఎలా ఉంటుందో చెప్పలేము, ఖచ్చితంగా ఇప్పుడు కొత్తగా ఇంకొక సీఎం అయితే ఉండబోతున్నాడని రాజయ్య అయితే మాట్లాడుతున్నాడు. వాస్తవంగా రాజయ్యకి కూడా బీఆర్ఎస్ పార్టీలో విలువ లేదు. బీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి భూస్థాపితం అయిపోతాడు, త్వరలో జరుగుతుంది అంటున్నాడు. కానీ బీఆర్ఎస్లో ఆయనకి విలువ లేదు. కాకపోతే ఇలా సీఎంని విమర్శిస్తే ఒకవేళ బీఆర్ఎస్ వాళ్ళు గుర్తిస్తారేమో అన్నది ఇప్పుడు ఆయన ఆలోచన. కానీ బీఆర్ఎస్ పరిస్థితి అలా లేదు. ఇప్పుడు బీఆర్ఎస్ అందులో ఉన్నటువంటి హరీష్ రావు కావచ్చు, కేసీఆర్, కేటీఆర్ కావచ్చు, రేపు అధికారం వచ్చినా ఒకవేళ కాంగ్రెస్ ఓడిపోయి బీఆర్ఎస్ కనుక అధికారంలోకి వస్తే అది కుక్కలు చింపిన విస్తరి మాదిరి అయిపోద్ది. కేసీఆర్ ఖచ్చితంగా మరి ప్రత్యక్ష రాజకీయాల్లో మనలేదు. ఆయన అనారోగ్యం రీత్యా ఇప్పుడు ఆ ఫామ్ హౌస్కే పరిమితం అవుతారు. మహా అయితే ఏదో ఒక వ్యాఖ్యలు చెప్పగలరు, మాట్లాడగలరు. కానీ పూర్తిగా ఆయన ఆరోగ్యం క్షీణిస్తున్నటువంటి తరుణంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ కూడా అలాగే ఉంది. నాయకత్వం చాలా వరకు అంటే కేటీఆర్ మాట అందరూ విన్నా కూడా హరీష్ రావు ఏం తక్కువేం కాదు. ఇప్పుడు వితౌట్ కేసీఆర్ హరీష్ రావే నెంబర్ 1 అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయనకి రూరల్లో మంచి పట్టు ఉంది. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి మార్పు ఖాయమని ఇప్పుడు హరీష్ రావు అంటున్నాడు, అలాగే కేటీఆర్ అంటున్నాడు, ఇటువైపు రాజయ్య కూడా అంటున్నాడు. కానీ సీఎం మార్పు ఉంటుందో లేదో తెలియదు. కానీ ప్రస్తుతానికి రాబోయే మున్సిపల్ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో 119 మున్సిపల్ ఎన్నికలకి కాంగ్రెస్ అయితే తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. వాస్తవంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డిని మార్చాలని కాంగ్రెస్లో చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు. బీఆర్ఎస్ ఇలా మాట్లాడటమే తప్ప ప్రయత్నాలు చేయలేదు. కానీ కాంగ్రెస్ మాత్రం ఖచ్చితంగా అంటే కాంగ్రెస్లో ఉన్నటువంటి కొంతమంది నాయకులు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కానీ అక్కడ కాంగ్రెస్ భయం అధిష్టానానికి, ఒకవేళ మారిస్తే పరిస్థితులు ఎలా ఉంటాయి. పైగా ఇప్పుడు మార్చాల్సిన అవసరం లేదు. తెలుగుదేశం గురించి మాట్లాడిన విషయంలో కూడా ఇప్పుడు సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి క్లారిటీ ఇచ్చాడు. ఆ క్యాడర్ పోకుండా నేను మన కాంగ్రెస్ వైపు తిప్పే ప్రయత్నం చేస్తున్నాను అన్న విధంగా. దానికి ఇప్పుడు రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ కావచ్చు, లేకపోతే సోనియా గాంధీ కావచ్చు, ఎవరూ కూడా కాదనలేనటువంటి పరిస్థితి. ఇది నువ్వు ఎందుకు ఇలాగన్నావు, అలాగనడానికి రుజువేంటని చెప్పడానికి, అడగడానికి కూడా లేదు. ఎందుకంటే పరిస్థితులు అలా ఉన్నాయి.